విద్యార్థులందరికీ మహాశివరాత్రి మరియు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఈ యొక్క ముఖ్య దినోత్సవం సందర్భంగా రీసెంట్గా జరిగిన గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్లో చాలామంది నాకు ఫోన్ చేసి, సార్ ఎగ్జామ్ బాగా రాయలేదు, అందువల్ల మీ ఆత్మహత్య చేసుకోవడమే మాకు శరణ్యం, లేదా మేము అసలు ఆ భోజనం చేయడం మానేసాం, మా యొక్క జీవితం మీద విరక్తి వచ్చేసింది, 4-5 సంవత్సరం చదువుతున్నాం, ఏమీ లేదు, ఇలా చాలా నిరాశ చెందారు. వాళ్ళ నిరాశకి వాళ్ళ యొక్క అలా అడగడానికి అనడానికి ఒక కారణాలు ఉన్నాయి. కారణాలు ఏవైతే కానివ్వండి, కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. మీకు ఒక వ్యక్తి కోసం చెప్తాను, ఇది విన్న తర్వాత మీ నిర్ణయం మార్చుకుంటారో లేదా మీ జీవితంలో అలా ఉంటారో మీ ఇష్టం. ఆ వ్యక్తే హంగరీ దేశం యొక్క రియల్ హీరో, ప్రపంచానికి ఆదర్శం కరోలటకాస్. నిజంగా అంటే ఎంత స్ఫూర్తివంతమైన వ్యక్తి అంటే, ఈరోజు మనకి కాళ్ళు చేతులు అన్నీ సరిగా ఉండి కూడా మనం చిన్న ఉద్యోగం కొట్టుకోవడానికి ఎంత బాధపడుతున్నామే, అలాంటి కరోలటకాస్ ఆ ప్రపంచంలో ఒక గొప్ప హీరో, రియల్ షూటర్, షూటింగ్లో ప్రపంచంలో అతనికి తిరిగిలేని ఆధిపత్యం. అలాంటి వ్యక్తి తన యొక్క కుడిచేయి షూటింగ్ చేసే కుడిచేయి కోల్పోయిన తరువాత అతను రెండు ఒలింపిక్స్లో ఈ యొక్క ఎడమ చేత్తో ఈ యొక్క షూటింగ్ చేసి సాధించాడు. ఎలాగో తెలుసండి అసలు యాక్చువల్గా ఇతని స్టోరీ ఏంటంటే, హంగరీ దేశంలో షూటింగ్లో ప్రపంచం యొక్క ఒలింపిక్స్కి అర్హత సాధించాలంటే ఆర్మీలో ఒక మంచి స్థాయిలో ఉండాలి, సాధించాడు. మరి అలాగే జాతీయ స్థాయిలో పాల్గొవాలి, అక్కడ నెంబర్ 1 అవ్వాలి, సాధించాడు. 1938 ఒలింపిక్స్కి రెడీ అయిపోయాడు. ఇతనే హీరో, ఇక ఇంకా చూడవసరం లేదు, అతను ఖచ్చితంగా సాధించి తీరుతాడు అనుకున్నారు. ఆ కరెక్ట్గా ఒలింపిక్స్ ముందు ఏం జరిగిందో తెలుసండి. ఆ ఒలింపిక్స్ జరగడానికి ముందే ఇతని యొక్క ఒక చిన్న ఆర్మీ బ్లాస్టింగ్లో కుడి చేయి అంటే షూటింగ్ చేసేది మొత్తం పోయింది. పోయిన తర్వాత అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. మొత్తం దేశం ప్రపంచం అందరూ కూడా చాలా ఇబ్బంది అంటే బాధపడ్డారు, పాపం సానుభూతి తెలియజేశారు. అయినప్పటికీ కూడా ఏముంది, అతను హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, అది కామన్, అది ముగిసిన అధ్యాయం. కానీ అసలు విషయం బ్యాక్ ఎండ్ ఏంటంటే, అతను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా బయట ఒక షూటింగ్ రూమ్ ఏర్పాటు చేసుకొని మరి ఎడమ చేత్తో స్టార్ట్ చేసేట. హాస్పిటల్ నడుగోళ్ల మధ్య అతను బాధపడని రోజు లేదు. ఎందుకంటే ప్రపంచ ఒలింపిక్స్ విజేత అవ్వాలనుకున్న వ్యక్తి ఈ వచ్చిన ఇలా అందినట్టే అంది చేజారిపోతే ఎలా? మరి అలాంటి లక్ష్యం పోయినందుకు చాలా బాధపడ్డాడు. కానీ మనలాగా నిరాశ చెంది ఈ విధంగా లేడు. ఆత్మహత్యలు చేసుకోవడం, ఇక నా జీవితం ఆగిపోయింది, ఇంకే ఉద్యోగాలు వద్దు, నాకు అనవసరం, వేస్ట్, గవర్నమెంట్ ఉద్యోగంకి 5 లక్షల కాంపిటీషన్ ఎలా అనుకోలేదు. ఎలా చేశాడంటే పూర్తిగా మరలా సామర్థ్యం సాధించాడు. మరలా హంగరీలో సేమ్ అదే విధంగా ఈ యొక్క జాతీయ స్థాయి పోటీలు అయితే అక్కడ వెళ్ళాడట. అందరూ పాపం సానుభూతి తెలియజేశారంట. పాపం మరి ఈ కరోలటకాసు షూటర్ కదా, ఇతనికి బాగా ఇంట్రెస్ట్ షూటింగ్ అంటే అందుకు వచ్చాడు అనుకున్నారట. అసలు విషయం ఏంటంటే అతను పాల్గొన్నాడు, నెంబర్ 1 అయ్యాడు. మరలా ప్రపంచం మొత్తం చూసింది. నెక్స్ట్ ఖచ్చితంగా ఇతనే షూటింగ్లో నెంబర్ 1 అనుకున్నాడు. ఈలోక రెండో ప్రపంచ యుద్ధం, మరి 8 సంవత్సరాలు మరి ఒలింపిక్స్ 2 సార్లు క్యాన్సిల్ అయిపోయింది. మరి 2 సార్లు క్యాన్సిల్ అయిపోయిన తర్వాత మరలా 48లో మళ్ళీ స్టార్ట్ అయింది. 48లో స్టార్ట్ అయ్యేసరికి అప్పుడు కూడా ఇతను వయసు ప్రభావము, ఇన్ని సంవత్సరాలు ఎందుకు ప్రాక్టీస్ చేయాలో, ఎంతకాలం ఎందుకు ఉండాలో అని చూడలేదు, ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నాడు. అమెరికాలో 1948లో జరిగేటప్పుడు స్వర్ణ పతకం సాధించాడు. నెక్స్ట్ 1952లో ఫిన్లాండ్ హెల్సింగిలో జరిగినప్పుడు స్వర్ణ పతకం సాధించాడు. అంత ఏజ్లో కూడా, అంటే ఎంత వయసు పడిపోయింది ఎంతవరకు. అందుకే మనం అనుకున్న లక్ష్యం సాధించడానికి ఎప్పటి వరకైనా మనం ప్రిపరేషన్ చేస్తూ ఉండాలండి. అలా కాకుండా మన వాళ్ళు ఈ నోటిఫికేషన్తో సరే ఈ విధంగా చేస్తున్నారు. అందుకోసం మీ అందరి కోసం లైఫ్ టైం వ్యాలిడిటీ అని ఒక కోర్సు పెడుతున్నాను. ఈరోజు దీనికి కూడా ఒక మంచి ఆఫర్ని మనం ఎందుకు ఇచ్చామంటే ఈరోజు శివరాత్రి సందర్భంగా లైఫ్ టైం వ్యాలిడిటీ ఈ రోజుతో ఇది అయిపోయిందండి. ఈ ప్రిలిమ్స్ ఒక విషయం, మీరు ప్రిలిమ్స్లో మంచిగా మార్కులు వచ్చి మెయిన్స్ రాస్తే వెంటనే ఉద్యోగం వచ్చేస్తుందా? మరి రాకపోతే సో మన ప్రయత్నం ఎలాగా మళ్ళీ నోటిఫికేషన్ కూడా ప్రిపరేషన్ చేయాలి, లేదు ఏదో ఒక నోటిఫికేషన్ వస్తుంది సాధించాలనే విధంగా ఉంటే, ఆ విధంగా ఉంటే ఎప్పుడైనా సక్సెస్ అవుతుంది తప్ప ఒకదానికి రాదు. అందుకే ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ ఏంటంటే ఇప్పుడు ప్రిలిమ్స్ రాసి చాలా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కూడా వెంటనే వదిలేస్తారు, మళ్ళీ ఎప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తారు. మరి ఈ మధ్యలో వన్ ఇయర్ ఉంటుంది, ఈ 1 ఇయర్లో అన్నీ మర్చిపోతారు, మళ్ళీ రీస్టార్ట్ చేస్తారు. అలా అయితే ఎలాగంటే సాధిస్తారు? అలా కాదు, ఉద్యోగం చేసుకోండి, లేదా ఇంకా మామూలుగా చదవండి. డైలీ మీరు ఒక 3-4 గంటలైనా ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సామర్థ్యం ఉపయోగపడుతుంది తప్ప మీరు ఇప్పుడేమో ప్రిలిమ్స్లో క్వాలిఫై అవ్వలేదు సార్ మరి వదిలేసి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినప్పుడు తీస్తామంటే ఈ రోజు ఉన్న పేపర్ స్టాండర్డ్ ఆ యొక్క బిట్ అనాలిసిస్ అలా లేవు. సో అందుకే ఈ పేపర్ స్టాండర్డ్గా ఎంత స్థాయిలో మీకు ప్రిపరేషన్ అందించడానికి లైఫ్ టైం వ్యాలిడిటీ రోజు 4 గంటలు, అది కూడా ఉదయం 9 లోపు, ఎందుకంటే ఉద్యోగులు నిరుద్యోగులు అందరికీ కూడా అనుకూలమైన టైం, వేస్ట్ అయిన టైం. మరి రాత్రి 7 నుంచి 10 ఈ యొక్క 4 గంటలు నేను లైవ్లో ఉంటాను. ఎలాంటి డౌట్ వచ్చినా క్లారిఫై చేస్తాను, డైలీ అప్డేటెడ్ ఇస్తాం, కరెంట్ అఫైర్ అప్డేట్ ఇస్తాం, మొత్తంగా ఇంటిగ్రేటెడ్గా అన్ని సబ్జెక్టులు కూడా అద్భుతమైన ఫ్యాకల్టీ చేత మీకు లైవ్, not a recorded. చాలా వరకు ఆన్లైన్ క్లాసులు అనుకుంటే రికార్డింగ్ క్లాసులు అనుకుంటారండి. ఇంకో విషయం, ఆఫ్లైన్ కోచింగ్ ఆన్లైన్ కోచింగ్ విషయాలకు వస్తే నేనైతే ఇప్పుడు బెస్ట్ ఆన్లైనే చెప్తాను. అయితే కొంతమంది ఇంటి దగ్గర ఉండి మేము చదివితే టైం వేస్ట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఆఫ్లైన్కి వెళ్ళాలి తప్ప ఆన్లైన్ ఇప్పుడు చాలా బెస్ట్. ఎందుకంటే మనం కూడా ఆఫ్లైన్ స్టార్ట్ చేస్తున్నాం, అది వేరే విషయం. సరే ఎందుకు బెస్ట్ ఒకసారి చెప్తాను చూసుకోండి. ఆఫ్లైన్ కంటే ఆన్లైన్. ఆఫ్లైన్ అనుకోండి, మీరు ఇంటి దగ్గర బయలుదేరాలి, రెడీ అవ్వాలి, ఇవన్నీ చేసుకోవాలి, వెళ్ళాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మేషారు వచ్చేసరికి ఒక గంట ఆలస్యం అవ్వచ్చు, ఇవన్నీ ఉంటాయి. మరి అదేవిధంగా మరి పరిశీలించినట్టయితే ఇంకొకటి ఏంటి సార్, ఇంకా బెనిఫిట్ ఏంటంటే ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఒకసారి క్లాస్ అయిన తర్వాత రెండోసారి నీకు ఆ యొక్క అది అందుబాటులో ఉండదు, 4-5 రోజులు మానేయవచ్చు, ఆ క్లాస్ అందుబాటులో ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఒకేసారి చెప్తారు కనుక అన్నీ కూడా ఒకే విధంగా మీకు వెళ్తాయి. కానీ ఆన్లైన్లో నీకు కష్టమైన దాన్ని ఎన్నిసార్లైనా చూసుకునే అవకాశం కల్పిస్తుంది. మరి ఇప్పుడు స్టడీ రూమ్స్ ఉన్నాయి, రీడింగ్ హాల్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి కనుక వైఫై పెట్టుకొని హ్యాపీగా లైవ్ ఫాలో అయ్యి, లైవ్ అంటే ఏంటి, ఆఫ్లైన్లో ఎలాగైతే బోర్డు ముందు ఉంటావో సేమ్ అదే ఫీలింగ్, ఏ డౌట్ వచ్చినా వెంటనే అడగొచ్చు. ఎంత స్పెషాలిటీ ఉండేటప్పుడు ఆన్లైన్ చాలా మార్గం సార్. మరి మీకోసం మెయిన్స్ కోసం కూడా ఒక కోర్సు 10,000 రూపాయలు సార్. అది ఈ 3 రోజుల్లో ఎవరైతే పర్చేజ్ చేస్తారో వాళ్ళ కోసం కేవలం 3,500 రూపాయలు 30కే ఈ యొక్క కోర్సును అందిస్తున్నాం, Mains course. Okay, 3,500. మరి అదేవిధంగా చూస్తే ఇక్కడ లైఫ్ టైం వ్యాలిడిటీ 15,000 రూపాయల కోర్సు చేస్తున్నామండి.
ఈ 3 రోజుల్లో పర్చేజ్ చేయకపోతే ఇది 15,000, ఇది 10,000 ప్రైజ్ అవుతుంది. ఎందుకంటే కష్టం పెరిగింది, అంతా కూడా టీం వర్క్ పెరిగింది కనుక ఈ 3 రోజుల్లో శివరాత్రి ఆఫర్గా మీరు కొనుగోలు చేసుకోండి. అయితే ఎలా ఉంటుంది సార్ ఈ కోర్స్ అంటే డైలీ లైవ్ ఉంటుంది సార్. ఆ లైవ్లో మీకు నచ్చిన డౌట్స్ అడగవచ్చు, ఇది రికార్డ్ అయిపోతుంది. మీకు లైఫ్ టైం అయితే లైఫ్ టైం వ్యాలిడిటీలో అది లైఫ్ టైం మీరు చూసుకోవచ్చు, ఈ 1 ఇయర్లో 1 ఇయర్లో చూసుకోవచ్చు. దానిపైన నెక్స్ట్ డే ఎగ్జామ్ పెడతాం, టెస్ట్స్, ఆ టెస్ట్ను కూడా ఎనాలిసిస్ చేస్తాం, ఆ రికార్డ్స్ పెడతాం, లైవ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మరి అదేవిధంగా మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాం, మెంటర్షిప్ అలాగే గైడెన్స్, ఈ పేపర్కి తగ్గట్టుగా ఎలా ప్రిపరేషన్ చేయాలి ఆ గైడెన్స్ ఇస్తాం. నెక్స్ట్ ఈ ఒకసారి సిలబస్ కాదండి, మన మెంటర్షిప్లో మీరు ఎగ్జామ్ రాసేసరికి 3 టైమ్స్ మీకు ప్రిపరేషన్ అవుతుంది, 3 టైమ్స్ మీకు రివిజన్ అయిపోతుంది, 3 టైమ్స్ 4 టైమ్స్ మీకు సిలబస్ మొత్తం కూడా ఇది రివిజన్ అయిపోతుంది. అంటే ఒక్కసారే కాదు, 3 టైమ్స్. సో ఇలాంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఆదర్శవంతమైన కరోలటకాస్ ఏం చెప్పాడో ఒక విషయం గుర్తుంచుకోండి, నీవు సాధించాలని దానికోసం సాధించిన తరువాతే అది ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా అప్పుడే నీ జీవితానికి నిజమైన ఒక మంచి భావప్రాప్తి, ఒక మంచి ఒక అంటే మన లక్ష్యం నెరవేర్చుకున్నప్పుడు మనకు వచ్చే సంతృప్తి. అంతే తప్ప ఈ యొక్క జీవితంలో ఏదో అనుకొని మనం ఒకటిసారి మనం అనుకున్న లక్ష్యం సాధించకపోతే మనం ఎలా ఉంటాం ఒకసారి ఆలోచించుకోండి. దానికోసం మీరు ఎప్పటికైనా సరే కృషి చేసుకోండి, ఖచ్చితంగా చదవండి. నేను మీకు మెంటర్గా అద్భుతంగా అందిస్తాను. సో ఈ కోర్సులే కాదండి, జనరల్గా లైఫ్లో ఏదైనా కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, మనం అనుకున్నది సాధించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలి. ఓకే సార్, మరి ఈ మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడా మంచిగా మంచి ఆలోచనలు వచ్చి మంచిగా చదివి మంచి ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.